అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు ముందడుగు పడింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలకు కేంద్ర రవాణా శాఖ ఆమోద ముద్ర వేసింది. 6 వరుసల్లో 184 కిలోమీటర్ల మేర నిర్మించిన ORRకు alignment approval committee green signal ఇచ్చింది. ప్రతిపాదిత విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణం అక్కర్లేదని తేల్చేసింది. ORRకు దగ్గరగా తూర్పు బైపాస్ వెళ్తోంది. దీంతో తూర్పు బైపాస్ నిర్మాణం అవసరం లేదని అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ అభిప్రాయపడింది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టు త్వరలో పట్టాలెక్కనుంది. రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు కేంద్ర రవాణా శాఖ ఆధ్వర్యంలోని అప్రూవల్ కమిటీ పచ్చజెండా ఊపింది. ORRలో 4 చోట్ల స్వల్ప మార్పులు చేయాలని అప్రూవల్ కమిటీ సూచించింది. ఇటీవల NHAI అధికారులు అలైన్మెంట్ను డ్రోన్ సర్వే ద్వారా పరిశీలించగా 2 చోట్ల చేపల చెరువులు, ఓ ప్రాంతంలో గోదాములు, మరో చోట ఇటుకలతో నిర్మాణం ఉన్నట్టు గుర్తించారు. ఇలాంటి చోట్ల అలైన్మెంట్లో స్వల్ప మార్పులు చేయాలని కమిటీ సూచించింది. తొలుత ORR నిర్మాణాన్ని 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. భవిష్యత్తులో ORR వెంబడి రైల్వే లైన్ నిర్మాణానికి భూమి అవసరమని పేర్కొంది. 6 వరుసల రహదారికి 70 మీటర్ల వెడల్పుతో భూసేకరణ సరిపోతుందని, భవిష్యత్తులో 8 వరుసల విస్తరణకు వీలుంటుందని కమిటీ తెలిపింది. జాతీయ రహదారుల చట్టం 1956 ప్రకారం భూసేకరణ చేయనున్నందున ఇతర అవసరాలకు ఆ భూమిని వినియోగించకూడదని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం రైల్వే శాఖతో సంప్రదించి అదనపు భూసేకరణపై దృష్టి పెట్టొచ్చని సూచించింది. అమరావతి రాజధాని చుట్టూ 189 కిలోమీటర్ల మేర 6 వరుసల్లో ఔటర్ రింగ్ రోడ్ నిర్మించనున్నారు. సివిల్ వర్క్స్, భూసేకరణ వ్యయం కలిపి 16,310 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. నిర్మాణంలో వినియోగించే సిమెంట్, స్టీల్, బిటుమెన్కు రాష్ట్ర జీఎస్టీ మినహాయింపు, కంకర గ్రావెల్కు సీనరేజ్ ఫీజు మినహాయింపు ఇస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. దీంతో వ్యయం 1,156 కోట్ల మేర తగ్గుతుంది. దీంతో చివరకు 15,154 కోట్లు కేంద్రం వెచ్చించాల్సి ఉంటుంది. విజయవాడకు తూర్పు వైపు ప్రతిపాదించిన 4 వరుసల బైపాస్ అక్కర్లేదని అప్రూవల్ కమిటీ తెలిపింది. ఇప్పటికే ORR నిర్మాణ ప్రతిపాదన ఉండడంతో దానికి సమాంతరంగా ఉండే తూర్పు బైపాస్ నిర్మించాల్సిన పని లేదంది. రెండింటికి మధ్య ఎక్కువ దూరం లేదని తెలిపింది. అయితే చెన్నై కోల్కతా హైవేలో కాజా వద్ద పూర్తయ్యే విజయవాడ పశ్చిమ బైపాస్ను ORRతో అనుసంధానం చేయాలని సూచించింది. కాజా కూడలి వద్ద ఫ్లవర్ లీఫ్ ఇంటర్చేంజ్ను నిర్మించాలని సూచన చేశారు. ORR అలైన్మెంట్కు 500 మీటర్ల పరిధిలో భూ వినియోగ మార్పిడి, భూముల క్రయ విక్రయాలను స్తంభింపచేయాలని కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. లేకపోతే భూసేకరణ వ్యయం పెరిగిపోయే అవకాశం ఉందని పేర్కొంది. ORRకు ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించగా దీనిపైన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీలో చర్చించారు.
ఓఆర్ఆర్ల నిర్మాణంలో ఎక్కడా సర్వీస్ రోడ్లు నిర్మించట్లేదని, అయితే రింగ్ రోడ్డుకు లోపలి వైపు మాత్రమే సర్వీస్ రోడ్ల నిర్మాణాన్ని పరిశీలించాలని కమిటీ సూచించింది. మార్పు చేర్పులతో ఫైనల్ అప్రూవల్ రాగానే పనులు ప్రారంభించే అవకాశం ఉంది.